Konaseema జిల్లా ముమ్మిడివరం మండలంలో దారుణం జరిగింది. కమినీ పంచాయతీ పరిధిలోని సలాదివారిపాలెంలో గోదావరి నదిలో స్నానం కోసం వెళ్లి 8 మంది యువకులు గల్లంతయ్యారు. వారిలో ఇద్దరు యువకులు ఐ పోలవరం గ్రామానికి చెందినవారు కాగా నలుగురు కాకినాడ, ఒకరు సేరులంక గ్రామానికి చెందినవారుగా చెబుతున్నారు. గల్లంతైన వారిని క్రాంతి, పాల్, నితీష్, సాయి, మహేష్గా పోలీసులు గుర్తించారు. గల్లంతైన వారు గ్రామంలో ఓ వివాహానికి వచ్చినట్టుగా తెలుస్తోంది. కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలంలో దారుణం చోటు చేసుకుంది. కమినీ పంచాయతీ పరిధిలోని సలాదివారిపాలెంలో గోదావరి నదిలో స్నానం కోసం వెళ్లి 8 మంది యువకులు గల్లంతయ్యారు. వారిలో ఇద్దరు యువకులు ఐ పోలవరం గ్రామానికి చెందినవారు కాగా నలుగురు కాకినాడ, ఒకరు సేరులంక గ్రామానికి చెందినవారుగా చెబుతున్నారు. గల్లంతైన వారిలో క్రాంతి, పాల్, నితీష్, సాయి, మహేష్తో పాటుగా మరో నలుగురు ఉన్నట్టుగా పోలీసులు చెబుతున్నారు. గల్లంతైన వారంతా గ్రామంలో ఒక వివాహానికి వచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి ఉదయ్ అందిస్తారు. ఉదయ్, చెప్పండి, గల్లంతైన వారి ఆచూకీ ఇప్పటికైనా ఏమైనా లభ్యమైందా? సహాయక చర్యలు ఎలా కొనసాగుతున్నాయి?
రాజేశ్వరి, అంబేద్కర్ కోనసీమ జిల్లా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ముమ్మిడివరం మండలం కమిని లంక సమీపంలో గోదావరిలో స్నానాన్ని దిగిన 11 మంది యువకుల్లో ముగ్గురు యువకులు అయితే క్షేమంగా ఒడ్డుకు చేరుకున్నారు. అందులో 8 మంది అయితే గల్లంతయ్యారు. వీరంతా ఒక శుభ కార్యక్రమానికి వివిధ పట్టణాల నుంచి అయితే ఈ గ్రామానికి అయితే చేరుకోవడం జరిగింది. కాకినాడ, రామచంద్రపురం, మండపేట నుంచి ఈ కుటుంబ సభ్యులంతా ఈ శుభకార్యంలో పాల్గొనడానికి అయితే ఈ గ్రామానికి రావడం జరిగింది. వీరంతా ఈ మధ్యాహ్నం భోజనానంతరం యువకులంతా కొంతమంది కలిసి గోదావరిలో స్నానానికి అయితే దిగడం జరిగింది. అందులో 11 మంది గోదావరిలో స్నానానికి అయితే దిగారని అక్కడ ఉన్న స్థానికులు చెప్తున్నారు. ఇందులో 8 మంది గల్లంతయ్యారు. ఇందులో కాకినాడకు చెందిన నలుగురు యువకులు, అలాగే మండపేటకు చెందిన రోహిత్, అదే కేరళకు చెందిన మహేష్ కూడా ఈ ప్రమాదంలో ఈ గోదావరిలో గల్లంతయ్యారని చెప్తున్నారు. ఈ కుటుంబ సభ్యులంతా రోదనతో ఈ ప్రాంతం అంతా హృదయ విదారకంగా మారింది. కుటుంబ సభ్యులు తమ బిడ్డల కోసం, అంటే వీళ్ళంతా ఇప్పుడు గల్లంతైన యువకులంతా 18-19 సంవత్సరాల యువకులే కావడం, వారంతా బంగారు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఎంతో ఉన్నత చదువులు అభ్యసించాలని వాళ్ళ తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకున్న నేపథ్యంలో వీరంతా గోదావరిలో గల్లంతవడం కూడా కుటుంబ సభ్యులను అయితే కలిసివేస్తుంది. కుటుంబ సభ్యులంతా ఈ గోదావరి తీరానికి అయితే చేరుకుని హృదయ విదారకంగా విలపిస్తున్నారు. తమ ఆచూకీ కోసం, అంటే ఈ గల్లంతైన యువకుల ఆచూకీ కోసం అయితే వారు రోధిస్తున్న దృశ్యాలు అయితే చాలా బాధాకరంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అక్కడ స్థానిక పోలీసులు కూడా అక్కడ సంఘటనా స్థలానికి అయితే చేరుకున్నారు. పోలీసులు అయితే సహాయక చర్యలు అయితే ప్రారంభించారు. ఈ గల్లంతైన వారి కోసం ఆచూకీ కోసం అయితే గజ ఈతగాళ్ళను గోదావరిలో దింపి కొన్ని పడవలతో ఈ గల్లంతైన వారి ఎక్కడ గల్లంతయ్యారో స్థానికంగా అంటే ప్రత్యక్షంగా చూసిన కొంతమంది సాక్షులు అయితే చెప్తున్నారు. ఈ ప్రాంతంలో గల్లంతయ్యారని ఆ ప్రాంతంలో అయితే ముమ్మరంగా గాలిస్తున్నారు. సహాయక చర్యలు అయితే వేగవంతంగా జరుగుతున్నాయి. కొద్దిసేపటి అంటే ఇప్పుడు చీకటి పడే సమయం, ఈ సమయంలో కొద్దిసేపటి తర్వాత ఈ సహాయక చర్యలు ఆగిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. తిరిగి రేపు ఉదయం ఈ సహాయక చర్యలు అయితే తిరిగి ప్రారంభమవుతాయని అయితే పోలీసులు చెప్తున్నారు. ఈ ఎంతవరకు చీకటి పడకుండా ఉంటుందో అంతవరకు సహాయక చర్యలు అయితే కొనసాగుతాయని కూడా పోలీసులు చెప్తున్నారు. ఈ మొత్తం అంటే ఈ ముమ్మిడివరం సంబంధించి పోలీసులంతా ఈ సిఐ గానీ అలాగే ఎస్ఐలు కానీ ఈ గోదావరి తీరంలోనే గోదావరి ఆ ప్రమాదం జరిగిన తీరం దగ్గర చేరుకుని సహాయక చర్యలు ముమ్మరంగా పాల్గొంటున్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ సంఘటన అయితే కోనసీమ వాసుల్లో ఉలిక్కిపడేలా చేసింది. గోదావరి స్నానం అంటే వేసవి సెలవులు కావడం, అలాగే ఈ విద్యార్థులు కానీ కొంతమంది యువకులు కానీ స్నానానికి వెళ్లి గల్లంతవుతున్నారని వారిని అక్కడికి రానివద్దని కూడా హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేసిన నేపథ్యంలో వాటిని పెడచెవిన పెట్టి గోదావరిలో స్నానానికి దిగుతున్నారు. కుటుంబాలకు కడుపు కోత మిగులుస్తున్నారని కూడా అక్కడ ఉన్న స్థానికులు చెప్తున్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ సంఘటన అయితే అక్కడ ఉన్న స్థానికులను కానీ అక్కడ పర్యాటకులను కానీ గోదావరి తీరానికి వచ్చే పర్యాటకులను కానీ ఉలిక్కిపడేలా చేసింది. గోదావరి అంటేనే భయపడేలా చేసింది. ఒకసారిగా అంటే 7 యువకులు ఒకసారిగా గల్లంతవడం కూడా అక్కడ స్థానికంగా అయితే కలకలం రేపింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే సహాయక చర్యలు అయితే వేగవంతంగా జరుగుతున్నాయి. ఇప్పటివరకు ఎటువంటి మృతదేహాలు అయితే లభ్యం కాలేదు. గల్లంతైన వారి కోసం అయితే గాలింపు చర్యలు అయితే ముమ్మరంగా కొనసాగుతున్నాయి. రాజేశ్వరి.